Madhubabu Mangamma గారి మన్వరాలు అభిషేకం సీరియల్ ద్వారా మంచి గుర్తింపును సంపాదించుకున్నారు. అయితే మధుబాబు సీరియల్ యాక్ట్రెస్ అయిన ప్రియాంక నాయుడిని ప్రేమించి పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. అయితే వీళ్ళిద్దరూ కలిసి సీరియల్స్ ఏం చేయలేదు, కానీ ఒకే ఇండస్ట్రీలో ఉండటం వల్ల ఇద్దరు ప్రేమించుకుని పెద్దలను ఒప్పించి మరీ పెళ్లి చేసుకున్నారు. అలాగే వీళ్లకు ఒక పాప కూడా ఉంది. అయితే కొన్ని నెలలుగా ఈ జంట మనస్పర్ధాలతో దూరంగా ఉంటున్నారట. రీసెంట్గా సోషల్ మీడియా అకౌంట్స్లో కూడా ఒకరినొకరు అన్ఫాలో చేసేసుకున్నారు. అలాగే ప్రియాంక తన భర్త Madhubabuతో ఉన్న ఫొటోస్ అన్నింటినీ డిలీట్ చేసేశారు కూడా. మొన్న పాప బర్త్డేని కూడా ప్రియాంక ఒకటే తన ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి సెలబ్రేట్ చేశారు. మధుబాబు పాప పుట్టినప్పటి ఒక ఫోటోని షేర్ చేస్తూ ఎమోషనల్ బర్త్డే విషెస్ని తెలియజేశారు. ఇదంతా చూస్తుంటే ఈ జంట విడిపోయినట్టుగా తెలుస్తుంది. ఇది చూసిన చాలా మంది కనీసం మీ పాప కోసమైనా మీరిద్దరూ కలిసి ఉండండి, మీ జంట చూడముచ్చటగా ఉంటుంది అంటూ కామెంట్స్ పెడుతున్నారు. అలాగే పెళ్ళైన కొత్తలో వీళ్ళిద్దరూ ఒక షోలో పార్టిసిపేట్ చేశారు. అప్పుడు చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసి పెళ్లి చేసుకున్నాము అంటూ చెప్పుకొచ్చారు ప్రియాంక మధుబాబు. ఆ విషయాన్ని ఇప్పుడు గుర్తు చేసుకుంటున్నారు వీళ్ళ అభిమానులు. మీలో ఎంతమంది ప్రియాంక మధుబాబు దంపతులు కలిసి ఉండాలి అనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.